Welcome to News9TV. నేను మీ శివకుమార్. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని రోజుల నుంచి అఘోరి నాగసాధు ఆడుతున్న నాటకం అంతా ఇంత కాదు. ఆమె ఎక్కడికి వెళ్ళినా ఒక సెలబ్రిటీ చూసేందుకు వచ్చినట్టు వచ్చేవాళ్ళు. జనాల ఆరటం లాగానే అఘోరి ఇచ్చే షాక్ కూడా ప్రజలను భయాందోళనకు గురి చేసింది. పరిమితులు దాటి ఇప్పుడు అందరిపై చేతులు కూడా లేపుతోంది. అయితే ఇంత ఓవర్ యాక్షన్ చేసి ఇంతటిగా మాట్లాడిన ఈ అఘోరి అసలు బండారం బయట పడిపోయింది. ఇంతకాలం ఆమె చెప్పినట్టు ఆమె చిన్నప్పుడే కేదార్నాథ్ వెళ్లి అఘోరాలో కలిసిన వ్యక్తి కాదు. ఒక వయసు వచ్చే వరకు అందరిలాగే మనలో పెరిగిన వ్యక్తి. కానీ ఈ విషయాన్ని దాచిపెట్టి ఆమె చేసిన ఓవర్ యాక్షన్ ఇంత అంతా కాదు. అయితే ఈ ఫోటోని చూడండి, ఎక్కడో చూసినట్టు ఉంది కదా. ఈ ఫోటోలో ఉన్నది మన అఘోరి గారే. తను అమ్మాయిగా మారక ముందు తీసిన ఫోటో ఇది. ఇతని ప్రాపర్ మంచిర్యాల నన్నెల మండలం కుషన్పల్లిలో ఉండే దంపతులు చిన్నయ్య చిన్నక్క దంపతుల మూడో సంతానం ఈ శ్రీనివాస్. చిన్నయ్యకు మొదటి నలుగురు పిల్లలు. అఘోరి చిన్నయ్యకు మూడో కొడుకు ఆపరేషన్ చేయించి అమ్మాయిలాగా మారిపోయాడు. ఆ తర్వాత కేదార్నాథ్కు వెళ్లి అఘోరాల్లో కలిసిపోయాడు. చాలా కాలం నుంచి శ్రీనివాస్ కేదార్నాథ్ వదిలి బయట తిరుగుతున్నాడు. కొంతకాలం అర్ధనారీశ్వరి పేరుతో వివిధ రాష్ట్రాల్లో కనిపించాడు. రీసెంట్ గా నాగసాధుగా పేరు మార్చుకొని తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తున్నాడు. i20 కార్ను వాడుతున్నాడు. iPhone 15 Pro Max English లో మాట్లాడతాడు. ఇవన్నీ ఏంటి అని ప్రశ్నిస్తే గిఫ్ట్ అని చెప్పాడు. లోక కళ్యాణం కోసం వచ్చాను, కొన్ని రోజులకు వెళ్ళిపోతాను, నా కారు ఎవరినైనా ఆపితే వాళ్ళని భస్మం చేస్తానని వార్నింగ్ ఇస్తాడు. ఫోన్ రీఛార్జ్కి కార్లో పెట్రోల్కి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే భక్తులు గిఫ్ట్ ఇస్తారు అంటాడు. ఇవన్నీ పక్కన పెడితే 2 నెలల నుండి అఘోరి పేరుతో ఓ యూట్యూబ్ ఛానల్ నడుస్తుంది. ఆమె ఎక్కడికి వెళ్ళినా యూట్యూబ్లో వీడియో అప్లోడ్ అవుతుంది. తమ దేహం మీద కూడా తమకు ధ్యాస లేకుండా ఉంటారు అఘోరాలు. కానీ ఆమె మాత్రం అనాథ పిల్లలకు అన్నదానం చేస్తారని వెళ్తుంది. ఒక అఘోరి నుంచి ఇలాంటి పబ్లిసిటీ దేశంలో బహుశా ఇదే మొదటిసారి అనుకుంటాను. Thanks for watching News9TV.